మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండల bjp అధ్యక్షుడు madhukar మృతి తీవ్ర దుమారం రేపుతోంది. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని నిన్నటి నుంచి ఆందోళన సాగుతోంది. madhukar కుటుంబ సభ్యులు, bjp నేతల భారీ ఆందోళన చేస్తున్నారు. నిన్న సాయంత్రం వరకు చెట్టుపై నుంచి మృతదేహాన్ని దింపలేదు.
నిన్న భారతీయ జనతా పార్టీ వేమనపల్లి మండల అధ్యక్షులు madhukar గారు ఆత్మహత్య చేసుకోవడం అనేటటువంటిది నిజంగా దురదృష్టకరం. భారతీయ జనతా పార్టీకి ఒక తీరని లోటుగా భావిస్తా ఉన్నాం. యువకుడు వేమనపల్లి మండలంలో గ్రామ గ్రామం తిరిగి, వాడవాడ తిరిగి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలను, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, పేద ప్రజలకు, రైతులకు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను గ్రామంలో ఉన్నటువంటి రైతులకు, మహిళలకు, దళితులకు తెలియజెప్పి నిజంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ వేమనపల్లి మండల్లో అభివృద్ధి చెందింది అంటే మూల కారకుడు madhukar అని చెప్పేసేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులే కాదు, జిల్లా నాయకత్వం కూడా అందరూ కూడా చాలా గొప్పగా మాట్లాడుకున్నటువంటి సందర్భం. ఈ క్రమంలో వారు నిన్న ఆత్మహత్య చేసుకోవడం అనేటటువంటిది నిజంగా దురదృష్టకరం. వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసేసి భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున గౌరవనీయులు వెంకటేశ్వర్ గౌడ్ గారు.